ఇక సంక్రాంతికి వస్తున్నాం చిత్రంతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన అనిల్ రావిపూడి ఇక మెగాస్టార్ చిరంజీవి, అనిల్ రావిపూడి కాంబోలో Mega 157 చిత్రంలో నటిస్తున్న సంగతి తెలిసిందే. ఇక ఈ చిత్రంలో చిరుకి జోడీగా నయనతార కనిపించనుంది. ఇక Mega 157 ఓపెనింగ్ నుంచే ఈ ప్రాజెక్టుపై అందరి అటెన్షన్ ఉండేలా చేసుకోవడంలో సక్సెస్ అవుతున్నారు అనిల్ రావిపూడి. ఇక సంక్రాంతి టార్గెట్ గా తెరకెక్కుతున్న Mega 157 చిత్రం టీజర్ ని అలాగే టైటిల్ ని మెగాస్టార్ బర్త్డే రోజు ఆగస్టు 22న రివీల్ చేసేందుకు సిద్ధమవుతున్నారు చిత్ర యూనిట్. ఇక శుక్రవారం చిరు బర్త్డే. ఆ రోజు Mega 157 title teaser రాబోతుంది. అయితే ఈ చిత్రంలో చిరు డ్రిల్ మాస్టర్ గా కనిపించబోతున్నారు. ఆయనకు వైఫ్ గా నయనతార నటిస్తుంది. ఇక ఈ సినిమాతో వింటేజ్ చిరు మరోసారి ప్రేక్షకులను అలరిస్తారని, అంతేకాదు ఈ చిత్రంలో వెంకటేష్ క్యామియాగా కనిపించనున్నారు. ఇక తాజాగా అనిల్ రావిపూడి Mega 155 ఓ ఈవెంట్ లో ఇచ్చిన క్రేజీ అప్డేట్ వైరల్ అవుతోంది. ఇక ఈ ఈవెంట్ లో Mega 157 టైటిల్ ను మన శంకర్ ప్రసాద్ గారు, అనిల్ రావిపూడి చెప్పకనే చెప్పేశారు. ఇక Mega 157 లో శంకర్ ప్రసాద్ అనే పాత్రలో చిరు కనిపించబోతున్నారు అని, వచ్చే సంక్రాంతికి ఈ సినిమాను రిలీజ్ చేస్తాం అంటూ అనిల్ రావిపూడి క్రేజీ అప్డేట్ అందించారు. సో ఇదంతా చూస్తుంటే Mega 157 title Shankar Prasad అనే అనిపిస్తుంది. ఇక చూడాలి మరి, చిరు బర్త్డే సందర్భంగా టీజర్ టైటిల్ ని రివీల్ చేస్తారు. అప్పుడు మెగాస్టార్ చిరంజీవి మూవీ టైటిల్ ఏదని అందరికీ తెలుస్తుంది.